హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 250వ ప్రశ్న చూడండి. భారత రాజ్యసభ ప్రస్తుత చైర్పర్సన్ ఎవరు? భారత రాజ్యసభ ప్రస్తుత చైర్పర్సన్ ఎవరు అంటే ఆన్సర్ జగదీప్ ధన్కర్, ఆప్షన్ 2. ద్రౌపది ముర్ము గారు అయితే రాష్ట్రపతి, మనకు తెలిసిందే. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 15వ నిబంధన దేని గురించి చర్చిస్తుంది? ఇది మనకు ఆప్షన్ 1, మత, జాతి, కుల, లింగ, జన్మ. చూడండి, ఈ యొక్క ఎన్ని రకాల వివక్షతలు అని కూడా మనకు అడుగుతారు. మతపరంగా, జాతి పరంగా, నెక్స్ట్ అదేవిధంగా కులపరంగా, నెక్స్ట్ లింగపరంగా, నెక్స్ట్ అదేవిధంగా జన్మ పరంగా. ఈ కారణాలు చూపించి ఎవరికి వివక్షతలు చూపించరాదు, వివక్షత నిషేధం. సో ఏ ఆర్టికల్ అంటే 15వ ఆర్టికల్, 15వ నిబంధన. ఎన్ని రకాల వివక్షతలు అని చెప్పి మనకు ప్రశ్న కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఎన్ని అంటే 5 టైప్స్ డిస్క్రిమినేషన్స్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 252వ ప్రశ్న చూడండి. భారత రాజ్యాంగంలోని 25 నుండి 28 నిబంధనలు ప్రాథమిక హక్కులలో ఏ వర్గానికి చెందినవి? 25 to 28 మత స్వేచ్ఛ హక్కుకు సంబంధించినవి. గమనించండి, భారత రాజ్యాంగంలో 25 నుండి 28 నిబంధనలు ప్రాథమిక హక్కులలో ఏ వర్గానికి చెందినవి అంటే మత స్వేచ్ఛ హక్కుకు చెందినవి. సో ఆన్సర్ ఆప్షన్ 2. చూడండి, 1 to 4 అయితే కేంద్రము భూభాగాలు, 5 to 11 అయితే పౌరసత్వం, సిటిజన్షిప్కి సంబంధించింది. చూడండి, 1 to 4 article దేనికి సంబంధించినవి అంటే కేంద్రము మరియు భూభాగాలు. 5 to 11 citizenship, 12 to 35 ప్రాథమిక హక్కులు.
36 to 51 ఆదేశిక సూత్రాలు. 36 to 51 అయితే ఆదేశిక సూత్రాలకు సంబంధించినవి. మరి ఈ యొక్క 12 to 35 ప్రాథమిక హక్కుల్లో సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు ఇవన్నీ ఉంటాయి కదా. వీటిల్లో మనకు ప్రశ్న అడగటం జరిగినది. పీడనాన్ని నిరోధించే హక్కు అంటే 23, 24 ఆర్టికల్స్. మత స్వేచ్ఛ హక్కు అంటే ఇప్పుడే చెప్పాం 25 to 28. స్వేచ్ఛగా జీవించే హక్కు అంటే 21 ఆర్టికల్. సాంస్కృతిక విద్యా విషయపు హక్కు 29, 30. 32 రాజ్యాంగ పరిహారపు హక్కు, కాన్స్టిట్యూషనల్ రెమెడీ అంటారు. సో వాటికి రిలేటెడ్గా మనకు ఏ ప్రశ్న ఇస్తే అది గమనించండి. అదే 17 అయితే అస్పృశ్యత నిషేధం, 17 అయితే అస్పృశ్యత నిషేధం, 18 అయితే బిరుదుల నిషేధం, 19 అయితే స్వాతంత్రపు హక్కు, 16 అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు, 15 అయితే ఇప్పుడే చూసాం మత, జాతి, కుల, లింగ, జన్మ అనే కారణంగా వివక్షతలు చూపరాదు. 14 అయితే సమానత్వపు హక్కు, 13 అయితే జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ సమీక్ష, 12 అయితే స్టేట్ డిఫైన్ చేస్తుంది, 13 న్యాయ సమీక్ష. సో ఈ హక్కులకు రిలేటెడ్గా 21A అయితే 6 నుండి 14 సంవత్సరాల పిల్లలందరికీ free and compulsory education. So ఈ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ 253వ ప్రశ్న, క్రింది వానిలో భారత రాజ్యాంగ సంస్థ ఏది? కాన్స్టిట్యూషనల్ బాడీ ఏది అని చెప్పి మనకు అడుగుతున్నారు. ఆన్సర్ ఆప్షన్ 2 భాషాపర లేదా అల్పసంఖ్యాకుల ప్రత్యేక అధికారి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారతదేశంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించే బాధ్యత ఎవరిది? భారతదేశంలో పంచాయతీ ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారంటే రాష్ట్ర ఎన్నికల అధికారి లేదా రాష్ట్ర ఎన్నికల సంఘం, ఆప్షన్ 1. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ భాగము రాష్ట్ర శాసనసభ గురించి చర్చిస్తుంది? రాష్ట్ర శాసనసభ గురించి ఏ భాగము అంటే 6వ భాగం.
సిక్స్త్ పార్ట్ చూడండి. పార్ట్ 1 వచ్చేసరికి కేంద్రము భూభాగాలు. పార్ట్ 2 పౌరసత్వం, సిటిజన్షిప్ గురించి తెలియజేస్తుంది. Part 1 union and territories. Part 3 fundamental rights. Part 4 DPSP, directive principles of state policy. Part 5 భారత రాజ్యాంగంలోనే అతిపెద్ద భాగం ఏది? పార్ట్ 5 కేంద్ర ప్రభుత్వం. పార్ట్ 6 రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక్కడ రాష్ట్ర శాసనసభ అనేది ఎందులో వస్తుంది? రాష్ట్ర ప్రభుత్వంలోనే వస్తుంది. So answer part 6. Next తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో దేని వలన రాజ్యాంగ సభ రూపొందినది? ఈ క్రింది వానిలో దేని వలన రాజ్యాంగ సభ రూపొందినది? Answer cabinet mission plan. దేని వలన రాజ్యాంగ సభ రూపొందినది అంటే cabinet mission plan. Cabinet mission ప్లాన్లో సభ్యులు ఎవరు, అయిన వారు ఎవరు, కాని వారు ఎవరు అని కూడా అడుగుతుంటారు. A V Alexander, Pethick Lawrence, Sir Stafford Cripps ఈ ముగ్గురు ఈ యొక్క క్యాబినెట్ మిషన్ ప్లాన్లో భాగంగా భారతదేశానికి రావడం జరిగింది. A V Alexander, Pethick Lawrence, Sir Stafford Cripps, Stafford Cripps, Pethick Lawrence, A V Alexander ఈ ముగ్గురు కూడా క్యాబినెట్ మిషన్ ప్లాన్లో భాగంగా భారతదేశానికి రావడం జరిగింది 1946. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 257వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 9వ భాగం దేని ద్వారా చేర్చబడినది? భారత రాజ్యాంగంలోని 9వ భాగం దేని ద్వారా చేర్చబడినది? ఆన్సర్ 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. నెక్స్ట్ 258వ ప్రశ్న చూడండి.
భారత రాజ్యాంగం నందు రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడానికి, సహాయం చేయడానికి ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలి కొలువుదీరి ఉంటుంది అని ఏ నిబంధనలో ఉదాహరించబడినది? చూడండి, భారత రాజ్యాంగం నందు రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడానికి, సహాయం చేయడానికి ప్రధానమంత్రి నేతృత్వంలో మంత్రిమండలి కొలువుదీరి ఉంటుంది అని ఏ నిబంధనలో ఉదాహరించబడినది? ఆన్సర్ 74, ఆర్టికల్ 74. అదే సేమ్ రాష్ట్రంలో అయితే గవర్నర్కు సలహాలు ఇవ్వడానికి, సహాయం చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో మంత్రిమండలి ఉంటుంది. ఏ ఆర్టికల్ అంటే 164, గమనించండి. నెక్స్ట్ 259వ ప్రశ్న, క్రింది వానిలో భారత రాజ్యాంగ సంస్థను గుర్తించండి. ఆన్సర్ అంతర్రాష్ట్ర మండలి. కాన్స్టిట్యూషనల్ బాడీ ఏది అంటే అంతర్రాష్ట్ర మండలి. చూడండి, ప్రణాళిక సంఘము, నిఘా సంస్థ, కేంద్ర సమాచార సంస్థ ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధ సంస్థలు కాదు, ఇతర సంస్థలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారతదేశంలో రాష్ట్రాలకు గవర్నర్లను ఎవరు నియమిస్తారు? రాష్ట్రాలకు గవర్నర్లను ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి. ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పార్టీ ఫిరాయింపుల చట్టం భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో రూపొందించబడినది? పార్టీ ఫిరాయింపుల చట్టం భారత రాజ్యాంగంలో ఏ విభాగంలో పొందుపరచబడినది? 2వ షెడ్యూల్, 6వ షెడ్యూల్, 7వ షెడ్యూల్, 10వ షెడ్యూల్. ఆన్సర్ 10వ షెడ్యూల్. యాంటీ డిఫెక్షన్ లా అంటాం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజ్యము తన పౌరులందరి కోసం శ్రేయో రాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం సామాజిక భద్రతను కల్పిస్తుంది అని ఎక్కడ ఉదాహరించబడినది? చూడండి, రాజ్యము తన పౌరులందరి కోసం శ్రేయో రాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం సామాజిక భద్రతను కల్పిస్తుంది అని ఎక్కడ ఉదాహరించబడినది? ఆన్సర్ ఆదేశిక సూత్రాల్లో, డిపిఎస్పి అంటాం, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ డిపిఎస్పి.
ఈ యొక్క పదం గమనించండి, శ్రేయో రాజ్యాన్ని ఏర్పాటు చేయడం కొరకు సామాజిక భద్రతను కల్పిస్తుంది అని ఎక్కడ ఉదాహరించబడింది అంటే ఆదేశక సూత్రాలు. ఈ యొక్క ఆదేశిక సూత్రాలు అనేవి సకారాత్మకమైనవి, నాన్ జస్టిసబుల్ రైట్స్, న్యాయ సంరక్షణ లేనివి, నాన్ జస్టిసబుల్ రైట్స్. అదే ప్రాథమిక హక్కులు అయితే నకారాత్మకమైనవి, జస్టిసబుల్ రైట్స్. ఒకవేళ ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. చూడండి, ఆదేశిక సూత్రాలు సకారాత్మకమైనవి, నాన్ జస్టిసబుల్ రైట్స్. ఈ యొక్క అంశాన్ని చట్టం చేసినప్పుడు మాత్రమే అమలుపరచకపోతే కోర్టును ఆశ్రయించవచ్చు, లేదంటే కోర్టును ఆశ్రయించే అవకాశం లేదు. అదే ప్రాథమిక హక్కులు అయితే నకారాత్మకమైనవి, జస్టిసబుల్ రైట్స్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 263వ ప్రశ్న చూడండి. క్రింది వానిలో జస్టిస్ అజిత్ ప్రకాష్ షా అధ్యక్షునిగా ఉన్న ఎన్నికల సంస్కరణ కమిటీ ఏది? క్రింది వానిలో జస్టిస్ అజిత్ ప్రకాష్ షా అధ్యక్షునిగా ఉన్న ఎన్నికల సంస్కరణ కమిటీ ఏది అని చెప్పి అడగటం జరిగింది. ఆన్సర్ భారత న్యాయ కమిషన్ 2014. జస్టిస్ అమిత్ ప్రకాష్ అధ్యక్షునిగా ఉన్న ఎన్నికల సంస్కరణ కమిటీ ఏది అంటే భారత న్యాయ కమిషన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భారతదేశానికి ఎక్కువ కాలం ప్రధానిగా సేవలు అందించిన ప్రధానమంత్రిని గుర్తించండి. Options Jawaharlal Nehru, Indira Gandhi, Manmohan Singh, Atal Bihari Vajpayee. Answer option 1 Jawaharlal Nehru. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.